నమస్తే, నేను మీ doctor T Mahesh Babu, Shreshta Ayurvedic hospital. ఈరోజు మనం శీఘ్రస్ఖలనం గురించి తెలుసుకుందాం. దీన్ని ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ అంటారు. ఇది చాలామంది పేషెంట్స్ దీని గురించి నన్ను అడుగుతూ ఉంటారు అండ్ చాలామంది బాధపడుతూ ఉంటారు. ఇదేంటంటే యంగ్ ఏజ్లో, లైక్ మీరు ఫర్ ఎగ్జాంపుల్ 20, 25 ఏజ్ వాళ్ళకు కూడా ఈ మధ్య చాలా తరచుగా సఫర్ అవుతున్నారు. ఇదేంటంటే అసలు శీఘ్రస్ఖలనం అంటే ఏంటి అంటే, యాక్చువల్గా ఎజాక్యులేషన్ అన్నది ఒక మినిమల్ టైం పీరియడ్ కూడా లేకుండా ఇంకా ఎర్లీగా అయిపోవడం అనమాట. అంటే లైక్ 1 మినిట్ కూడా ఉండట్లేదండి, కారిపోతుందండి, అయిపోతుందండి అని ఇలా చెప్తూ ఉంటారు కదా. సో దీన్ని ప్రీమెచ్యూర్ ఎజాక్యులేషన్ are శీఘ్రస్ఖలనం అంటారు. సో ఇదేంటంటే ఫస్ట్ రీజన్ గురించి మాట్లాడుకోవాలంటే యాంగ్జైటీ అండి. అంటే లైక్ చాలామందికి చాలా లైక్ ప్లానింగ్ are ఎక్కువ ఊహించుకుంటారు, ఎక్కువ ఆలోచిస్తారు. సో అలాంటి వాళ్ళకి కూడా ఈజీగా అయిపోతుంది. సో అది టెంపరీగా, అది పెద్ద డిసీజ్ కాదు, ప్రాబ్లం చిన్న ప్రాబ్లం అప్పటికప్పుడు ఉంటుంది, తర్వాత సెట్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. బట్ అదే కంటిన్యూ అయితే ఖచ్చితంగా మీరు డాక్టర్ని కన్సల్ట్ చేయాల్సి ఉంటుంది. సో ఫస్ట్ యాంగ్జైటీ అనేది పక్కన పెడితే, అంటే మెంటల్గా మీరు ఎక్కువ ఇమాజిన్ are ఎక్కువ ప్రిపేర్ అయినప్పుడు ఆ యాంగ్జైటీ వల్ల ఏమవుతుందంటే క్యూరియాసిటీ వల్ల ఈజీగా పాస్ అనేది అయిపోతుంది సెమెన్ అనేది. సో అది మెయిన్గా నార్మల్ టెంపరీ ప్రాబ్లమ్. అది అసలు దాని గురించి మీరు ఎక్కువ టెన్షన్ పడకండి. నేను ఎందుకు ఇంత చెప్తున్నానంటే, అలా ఒక్కసారి ఏదో ఒక యాంగ్జైటీ వల్ల అయింది అనుకుందాం, కానీ దాన్ని మనసులో పెట్టుకుని నాకేదో ప్రాబ్లం ఉందని ఆలోచించి ఎక్కువ ఆలోచించి ఆ ప్రాబ్లమ్ ఇంకా ఎక్కువ చేసుకుంటున్నారు. అందుకనే మీకు డౌట్ ఉంటే ఫస్ట్ డాక్టర్తో మాట్లాడండి. మీరు ఇంటర్నెట్లో వెతికేయడాలు, యూట్యూబ్ వీడియోస్ కొట్టేయడాలు కాకుండా మీకు ఇలాగ అనిపిస్తే ఒక డాక్టర్తో మాట్లాడండి. ఓకే, వీడియోస్ చూశారు, మీకు అర్థం కాలేదు, అందుకే ఇలాగ ఉంది, అదేంటి ప్రాబ్లమా లేకపోతే ఒక చిన్న ఫిజియలాజికల్గా అలా జరగడం కామనేనా అనేది ఒకసారి డాక్టర్తో మాట్లాడండి. అండ్ దాంతోపాటు మళ్ళీ చెప్తున్నాను, ఆల్కహాల్ అనేది చాలా డేంజరస్ ఇష్యూ. ఆల్కహాల్ అనేది యాక్చువల్గా ఇప్పుడు అందరూ ఏమనుకుంటున్నారంటే అది ఫ్యాషన్ కోసం తాగుతున్నారు, లేదా ఆ మత్తు కోసం తాగుతున్నారు, ఆనందం వస్తుందండి అది తాగితే అని తాగుతున్నారు తప్ప అది మీ మగతనాన్ని ఎంత ఎఫెక్ట్ చేస్తుంది అనేది తెలుసుకోండి ఒకటి ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకోటి స్మోకింగ్ కూడా కనబడకుండా చాలా ఎఫెక్ట్ చేస్తుంది బాడీని. అండ్ వీటితో పాటు డయాబెటీస్ లాంటి డిసీజెస్ కూడా, డయాబెటీస్ కనుక కంట్రోల్లో లేకపోతే మీకు ఖచ్చితంగా ఇమీడియట్గా ఒక 5 ఇయర్స్లోనే, అంటే షుగర్ వచ్చిన 5 ఇయర్స్లోనే కంట్రోల్లో లేకపోతే కనుక డెఫినెట్గా శీఘ్రస్ఖలనం, అంగస్తంభన లాంటి ఈ ప్రాబ్లమ్స్ అనేవి వస్తాయన్నమాట. సో ఇంకా నేను ఇందాక ఆల్రెడీ మీకు శీఘ్రస్ఖలనం అంటే ఏంటో ఎక్స్ప్లెయిన్ చేశాను. ఇప్పుడు మనం కారణాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మనం దీన్ని అంటే ఈ ప్రాబ్లం మీకు ఉందని ఎలా తెలుసుకోవాలి అంటే, నేను ఇందాక చెప్పినట్టు ఒకసారి ఆ యాంగ్జైటీ వల్ల వచ్చిన వాళ్ళలో కానీ, తెలియని వాళ్ళల్లో కానీ, కొత్త వాళ్ళల్లో కానీ అవ్వడం అనేది చాలా సహజం. సో దాని గురించి మీరు టెన్షన్ పడక్కర్లేదు. బట్ మాటి మాటికి మీరు ప్రయత్నిస్తున్న ప్రతిసారి కనుక ఇలాగ అవుతోంది ఆర్ ఇంతకు ముందు వరకు బాగానే ఉండి కొద్ది కాలం నుంచి ఇలాగ అవుతుంది అంటే మాత్రం ఖచ్చితంగా మీరు దీన్ని దృష్టిలోకి ఉంచుకొని డాక్టర్ని కలిసి ట్రీట్మెంట్ అనేది తీసుకోవాలి. సో ఇది మీరు ఏ వయసులో అయినా స్టార్ట్ అవ్వచ్చు. ఇప్పుడు మీరు ఫర్ ఎగ్జాంపుల్ ఒక 30 ఏళ్ళు వాళ్ళు ఉన్నారు, అంతకుముందు పెళ్ళి అయిపోయి ట్రై చేసి అంత బాగానే ఉందండి, బట్ ఇప్పుడు నాకు 30 ఏళ్ళే ఇప్పుడు స్టార్ట్ అయింది అనేవాళ్ళు ఉంటారు. 50 ఏళ్ళు వాళ్ళు అంటే ముందు వరకు మేము బాగానే ఉందండి, అంత బాగుంది, బట్ ఇప్పుడు ఇలాగ అయిపోతుంది వెంటనే ఇది అనేవాళ్ళు కూడా ఉన్నారు. అండ్ ఏ వయసు పెరుగుతున్న కొద్దీ సో 60, 70లో కూడా ఇది చాలా కామన్ అన్నమాట. సో వయసు వల్ల రావడం అనేది కామన్. బట్ వాటిని కూడా మీరున్న కండిషన్ అంటే మీ బాడీ అంతా హెల్తీగా ఉండి వేరే ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా మీకు ఇది వస్తే కనుక డెఫినెట్గా తగ్గించవచ్చు. అలా కాకుండా చిన్న వయసు నుంచి ఆర్ మధ్య వయస్కుల్లో కనుక ఇది వస్తే కనుక డెఫినెట్గా మీ ప్రాబ్లమ్ని ఒకసారి కన్సల్ట్ చేసి ట్రీట్మెంట్ అనేది తీసుకోండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఈరోజు మాట్లాడుకునే రెమెడీ గురించి ఏంటి అంటే సింపుల్గా మనకి దొరికే వాటి గురించి చెప్తాను. తులసి గింజలండి. సో తులసి గింజలు తులసి మొక్క అందరూ చూసుంటారు కదా, వాటిని గింజలు కలెక్ట్ చేసుకుని అలాగే మనకి తులసి గింజల పొడిని పాలల్లో కలుపుకుని తీసుకుంటే కూడా ఎఫెక్ట్ ఉంటుంది. అలా కాదు ఇంకొకటి ఏంటంటే అక్కల కర్ర అని ఒక చిన్న మొక్క ఉంటుంది. మనకేంటంటే గడ్డి చామంతి మొక్క అందరికి తెలుసు కదా, ఆ గడ్డి చామంతి మొక్కలాగే ఇది ఉండి ఎల్లో కలర్ ఫ్లవర్స్ పసుపు పచ్చ రంగులో చిన్న చిన్న పూలు నేల మీదే పెరుగుతుంది, ఎంతో హైట్ కూడా పెరగదు. ఇదేంటంటే దీన్ని అక్కల కర్ర అంటారు. దీని యొక్క మూలం, ఆకులు, పువ్వు వీటన్నిటినీ కూడా మనం దీనికి వాడతాం అన్నమాట. ఈ మూలాలు మనకి రూట్స్ ఉంటాయి కదా, అవి చిన్న చెక్క ముక్కల్లాగా ఉంటాయి. వాటిని పొడి చేసేసుకుని, నేను ఇందాక అలాగా ఆకుల్ని ఎండబెట్టుకుని పొడి చేసేసుకుని మనం దాచుకుంటే కనుక ఆ పొడిని ప్లస్ తులసి గింజల పొడిని కలిపి పాలల్లో తీసుకుంటే కనుక ఇది డెఫినెట్గా మీకు ఆ టైం అనేది పెంచడం అనేది జరుగుతుంది. అంటే వెంటనే అయిపోవడం, వెంటనే కారిపోవడం అనే ప్రాబ్లం నుంచి అయితే కొంచెం రిలీఫ్ అనేది వస్తుంది. బట్ అది మాటి మాటికి జరుగుతుంది, మీరు ఇంకా ఎన్ని రోజులు వాడాలి అనుకుంటే మాత్రం ఒక డాక్టర్ని కన్సల్ట్ చేస్తే ఖచ్చితంగా మీరు ఎలాంటి మందులు వాడాలి, ఇంక ఇది ఒకటి సరిపోతుందా లేదా ఇంకేమైనా మందులు వాడాలా అనేది డాక్టర్ డెఫినెట్గా మీకు చెప్తారు. సో మాకు ఫోన్ చేయండి ఏమైనా డౌట్స్ ఉంటే కనుక. అయితే మీరు చేయాల్సింది ఏంటంటే మినిమం ఫస్ట్ ఏంటంటే ఇలాంటి పౌడర్ని తులసి గింజలతో అక్కలకర్ర పొడిని కలిపి పాలల్లో కనీసం ఒక 21 రోజులు పొద్దున్న సాయంత్రం పాలల్లో చిన్న మోతాదులో తీసుకోండి. లేదు ఒక 10 రోజులు వాడిన తర్వాత మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా, లేదు ఇది నాకు సరిపోవట్లేదు ఇంకా కావాలనుకుంటే కనుక డాక్టర్ని సంప్రదిస్తే డెఫినెట్గా డాక్టర్ మీకు హెల్ప్ చేస్తారు. ఇప్పుడు సరే, ఇది వాడారు. ఇంకా మీకు తగ్గాలి అనుకుంటే డెఫినెట్‌గా ఆయుర్వేదిక్‌లో చాలా మంచి ఎఫెక్టివ్ ట్రీట్మెంట్స్ ఉన్నాయి. అండ్ అలాగే మందులు కూడా ఉన్నాయన్నమాట. సో, ఆయుర్వేదిక్ డాక్టర్‌ని కలిస్తే ఈ పంచకర్మ లాంటి ప్రొసీజర్ విధానాలతో పాటు చాలా ఎఫెక్టివ్ మెడిసిన్ మీరు వినుంటారు. అంటే శిలాజిత్ అని అవన్నీ మీరు ఎక్కడెక్కడో విన్నవి, చదివినవి అలాగ ఇష్టం వచ్చినట్టు వాడకండి. ఎందుకంటే నేను మళ్ళీ చెప్తున్నాను, మన శరీరం అనేది చాలా ఇంపార్టెంట్. దాన్ని జాగ్రత్త పరుచుకోవడం మన బాధ్యత. సో, ఇష్టం వచ్చినట్టు వాడేయకుండా డాక్టర్‌ని కలిస్తే డెఫినెట్‌గా డాక్టర్ మీకు సరైన మందు చెప్తారు కదా! అలాగే ఇప్పుడు మనం దీంట్లో మనకి వాడవలసిన ఫుడ్స్, తినవలసిన ఏమేమి ఆహార తీసుకోవాలి అనేది ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. సో, ఫస్ట్ ఏంటంటే ఇది పాలు మీరు కరెక్ట్‌గా తీసుకోవాలండి. పాలని కనుక మీరు అసలు తీసుకొని అలవాటు లేకపోతే కనుక పాలు తీసుకోవడం అలవాటు చేసుకోండి. కాఫీ, టీ లా కాకుండా పాలని డైరెక్ట్‌గా అదే విధంగా మీరు తీసుకునేటట్టయితే ఇంకా చాలా బెటర్‌గా ఉంటుంది. అండ్ దాంతో పాటు దానిమ్మ గింజలు ఒకటి తీసుకోండి. అంటే మీరు జ్యూస్ అనుకోవచ్చు. బట్ జ్యూస్ కన్నా కూడా దానిమ్మ గింజలు అయితేనే బెటర్. అండ్ అలాగే chia seeds. So, chia seeds అనేవి కొంచెం మీరు పెరుగులో కలుపుకొని తాగితే, మిక్స్ చేసుకుని తిన్నా కూడా చాలా ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే గుమ్మడి గింజలు కూడా చాలా మంచిది. సో, ఎందుకంటే ఇప్పుడు మీకు ఇలాంటి premature ejaculation కానివ్వండి, శీఘ్రస్ఖలనం కానివ్వండి, అంగస్తంభన కానివ్వండి, ఇవన్నీ కూడా ఏంటంటే మనకి హార్మోనల్ రిలేటెడ్ ఉంటాయి. సో, టెస్టోస్టిరాన్‌కి రిలేటెడ్. సో, టెస్టోస్టిరాన్ని ఇంప్రూవ్ చేసే ఫుడ్స్ మనకి కూడా తీసుకోవాలి. అందులో ఈ గుమ్మడి గింజలు అనేవి చాలా ఇంపార్టెంట్. దాంతోపాటు మెయిన్ ఆల్మండ్స్, అంటే ఇప్పుడు మీరు చూస్తుంటారు ఏంటి బాదం నానబెట్టుకుని తినడం ఒకటి, అలాంటివి చేయండి. నెక్స్ట్ వాల్నట్స్, వాల్నట్స్ అంటే తెలుసు కదా! సో, ఈ వాల్నట్స్‌ని కూడా తినాలి. ఇలాంటి డ్రై ఫ్రూట్స్ అండ్ ఫ్రూట్స్ తినడం వల్ల ఏమవుతుందంటే బాడీలో టెస్టోస్టిరాన్ హార్మోన్ అనేది పెరగడం జరుగుతుంది. అండ్ అది మనకి ఎక్కువసేపు ఉండి మనకి శీఘ్రంగా అది కారిపోవడం అవ్వడం అనేది ఉండదన్నమాట. సో, ఈ విధంగా నేను చెప్పిన ఫుడ్ కనుక తీసుకుని మందు వాడితే కనుక మీకున్న ప్రాబ్లము డెఫినెట్‌గా నయమవుతుంది. సరేనా? సో, ఇటువంటి ఈ విషయంలో మీకు ఎలాంటి డౌట్స్ are సందేహాలు ఉంటే మీరు అడిగి తెలుసుకోవచ్చు. సో, ఈ వీడియోలో మనం దీని గురించి తెలుసుకుందాం. ఇంకా వచ్చే వీడియోలో ఇంకో టాపిక్ గురించి మాట్లాడుకుందాం. నమస్తే.